Hi hello welcome to my channel Nikki's వీవర్డ్. ఈరోజైతే నేను వీడియోలో morning to night routine అయితే చూపించబోతున్నాను. ఇవైతే మొలకెత్తిన పెసర్లు. తర్వాత breakfast లోకి అయితే నేను గోధుమ పిండితో దోశ అయితే వేసాను. దాంట్లోకి నేను ఒక స్పూన్ సాల్ట్ అలాగే టూ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. ఇవైతే చాలా సాఫ్ట్గా ఉంటాయి. మా ఇంట్లో కూడా చాలా ఇష్టంగా తింటారు అందరూ. అలాగే ఇక్కడైతే మా హస్బెండ్ కోసం అలాగే నా కోసం అయితే breakfast ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మా breakfast అయితే కంప్లీట్ అయిన తర్వాత చిన్న పని ఉంది, బయటకు వెళ్ళి రావాలి. ఎక్కడికంటే బాబుకి స్కూల్ జాయిన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. నర్సరీలో అయితే వేశారు. అయితే ఇక్కడ స్కూల్కి వెళ్తున్నాం కదా అని దేవుడికైతే నీట్గా దండం పెట్టుకోమని చెప్తున్నాను. తర్వాత అయితే స్కూల్కి అయితే వెళ్ళాము. స్కూల్కి వెళ్ళిన తర్వాత నర్సరీలో అయితే వేశారు. బాబుకి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. అలాగే లంచ్ అయితే కంప్లీట్ చేసాం, కానీ వీడియో అయితే మిస్ అయింది. తర్వాత నేను ఇప్పుడు డిన్నర్లోకి చపాతీ అయితే కలిపి పెట్టుకుంటున్నాను. దీంట్లోకి అయితే ఒక స్పూన్ సాల్ట్ అలాగే టూ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశాను. ఇలా చేయడం వలన చపాతీ చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మార్నింగ్ చూపించాను కదా పెసర్లు మొలకెత్తినవి, అవైతే దాంతోనైతే ఇప్పుడు నేను కర్రీ చేయబోతున్నాను. దాంట్లోకైతే నేను టూ పెద్ద ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అలాగే టొమాటోస్ కూడా ఒక ఫోర్ తీసుకున్నాను. ఇక్కడైతే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుంటున్నాను. దాంట్లోకి నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేయబోతున్నానో వీడియో మొత్తం చూడండి. ఈ కర్రీ అంటే మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. మోస్ట్లీ మా హస్బెండ్ అయితే చాలా ఇష్టంగా తింటారు. దీంట్లోకి అయితే నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ అలాగే జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకు, అలాగే టూ ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి అయితే వేసేసాను. తర్వాత దీంట్లోకి అయితే ఒక నాలుగైదు పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను. ఇవి బాగా బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం వేగిపోతే చాలు. ఇలా వేగిపోయిన తర్వాత దాంట్లోకి అయితే నేను two one and half cup tomatoes అయితే యాడ్ చేశాను. టమాటా యాడ్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతుంది.
దానికి నేను మూత పెట్టేశాను. మూత పెట్టిన తర్వాత బాగా మగ్గిపోయాయి టమాటోస్. టమోటాస్ అయితే ఇలా బాగా మగ్గిపోవాలి. అలా మగ్గిన తర్వాత దీంట్లోకైతే నేను కొంచెం ఉప్పు, పసుపు, కారం యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకైతే నేను మొలకెత్తిన పెసలు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత దాంట్లోకి తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని దీంట్లోకి అయితే నేను కొన్ని బిర్యానీ మసాలాస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ స్లిప్ అయితే మిస్ అయ్యింది, నేను వీడియో తీయలేదు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫోర్ are five whistles వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడైతే నేను ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకున్నాను. తర్వాత కొంచెం కర్రీ మసాలాస్ అలాగే యాడ్ చేసుకున్నాను. కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత మీరు కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా అలాగే గ్రేవీగా కావాలంటే పెట్టేసుకోవచ్చు. ఇదైతే నా డిన్నర్లోకి డిన్నర్ అయితే నేను కంప్లీట్ చేశాను. దాంట్లోకి అయితే టూ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్తో తినడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడైతే నేను నా హస్బెండ్ కోసం పాలైతే మరగబెడుతున్నాను. మరగపెట్టిన తర్వాత కొంచెం పాలు గ్లాస్లోకి వంపుకొని దాని తర్వాత మార్నింగ్ breakfast కోసం టూ స్పూన్స్ చియా సీడ్స్, అలాగే టూ స్పూన్స్ ఓట్స్, అలాగే వన్ స్పూను బెల్లం అయితే యాడ్ చేశాను. హనీ యూస్ చేస్తే ఆయనకు నచ్చదు, అందుకనే. దానిపైన ఏదైనా మూత పెట్టేస్తే నైట్ మొత్తం సోక్ అవుతుంది. అలాగే నైట్ మొత్తం పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇదిగో ప్లేట్స్ అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని బోర్లింగ్ చేసుకున్నాను. అంతా నీట్గా పెట్టేసుకున్నాను ఇక్కడ. తర్వాత బెడ్రూమ్కి వెళ్ళి చూసేటప్పటికి పాప అయితే పడుకుంది, చక్కగా నిద్రపోయింది. అలాగైతే మార్నింగ్ కొన్ని ఆర్డర్స్ అయితే చేశాను పర్పుల్ యాప్ నుంచి, అవైతే వచ్చాయి, మీరు చూడండి.
దీంట్లోకి నేను గార్నియర్ ప్రోడక్ట్స్ ఎక్కువ యూస్ చేస్తాను, దానివల్ల నేను గార్నియర్ ప్రోడక్ట్స్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ అయితే ఒక కాజల్ పెన్సిల్ అయితే ఆర్డర్ పెట్టాను. నేను ఎప్పుడు యూస్ చేయను, కానీ ఒకసారి ట్రై చేద్దామని పెట్టాను. అలాగే ఫేస్ ప్యాక్ పౌడర్, ఇది గార్నియర్ స్లీపింగ్ మాస్క్. ఇక్కడైతే త్రీ లేయర్ లిప్స్టిక్ అయితే ఆర్డర్ పెట్టాను. ఈ లిప్స్టిక్కే నేను యూస్ చేస్తాను. ఇవైతే చాలా స్మూత్గా ఉంటుంది, స్మెల్ కూడా బాగా వస్తుంది. నాకు చాలా నచ్చుతాయి ఆ లిప్స్టిక్స్ అయితే. అలాగే నా వీడియోస్ చూసిన వారు లైక్ చేయండి, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. Bye bye.